Andhra Samachar T V channel reporter Gangireddipalli Tirupalu అందించిన సమాచారం. తంబలపల్లి నియోజకవర్గం ములకల చెరువు, బి కొత్తకోట మండలాల్లో ప్రభుత్వ పాఠశాలలో, జూనియర్ కళాశాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన త్రీ పాయింట్ జీరో పాఠశాల ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశ కార్యక్రమాలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ములకల చెరువు మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి మండల తహసీల్దార్ ప్రదీప్ కుమార్, తంబళ్లపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి పోతుల సాయినాథ్, సిఐ వెంకటేష్లు పాల్గొన్నారు. సోంపల్లి ప్రాథమిక పాఠశాలలో టీడీపీ పార్టీ జిల్లా కార్యదర్శి, మాజీ సర్పంచ్ ఎర్రగుడి సురేష్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ vice chairman K V Ramana, deputy M P D O Mohan ప్రతాప్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులను ఉద్దేశించి వీరు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం అనేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ చక్కటి విద్యాబోధన అందిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి వెంకటరమణ మాట్లాడుతూ, రాష్ట్రంలో కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఉపాధ్యాయులు శ్రద్ధ తీసుకొని విద్యార్థులకు చక్కటి విద్యాబోధన అందించి మంచి మార్కులు సాధించేలా ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. అదేవిధంగా బురకాయలు కోట వద్ద గల బాలికల గురుకుల పాఠశాల, ములకల చెరువులోని కేజీబీవీ పాఠశాలలో ఉపాధ్యాయులు తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Goud welfare corporation chairman Veeranki Venkata Prasad, విద్యాశాఖ మండల అధికారి రెడ్డి శేఖర్, కొడుము శ్రీనివాసులు, బంగారు Venkataramana, school chairman Venkataramana, principal Nisha Nandini విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, చైర్మన్లు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
విధంగా ఉండాలని చెప్పి నైతిక విలువల కోసం ఒక మహానుభావుని నియమించి గ్రామ మ- గ్రా రాబోయేటువంటి రోజుల్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ రోజున నారా లోకేష్ గారు, ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రంలో విద్యారంగంలో ఉన్నత విలువలు ఉండాలని చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి గొప్ప మహానుభావుణ్ణి, ఒక పండితుణ్ణి మొన్నే మనం చూసాం కొమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలో. ఆయన ఈ రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా సమాజం ఏ విధంగా ఉండాలని చెప్పి నైతిక విలువల కోసం ఒక మహానుభావుని నియమించి గ్రామ మ- గ్రా రాబోయేటువంటి రోజుల్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా వారితో సమావేశాలు పెట్టించి మీ అందరినీ కూడా రాబోయేటువంటి రోజుల్లో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని చెప్పి కంకణం కట్టుకున్నటువంటి గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, మొన్ననే మనం చూసాం పాఠశాల అసెంబ్లీ. పాఠశాల అసెంబ్లీ నిజంగా ఆ రోజున అది మేము చూస్తున్నప్పుడు మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. నిజంగా ఆ విద్యార్థులు అసెంబ్లీని ఎంత క్రమశిక్షణగా, అసెంబ్లీ అంటే అలాంటి తల్లిదండ్రులకి మనం ఇచ్చే నివాళులు ఏంటో ఒకసారి మీరు ఆలోచించండి. అలాంటి తల్లిదండ్రులకి మనం ఏం చేయాలి? మన కోసం ఇంత కష్టపడుతున్నటువంటి వాళ్ళ కోసం మనం కూడా కష్టపడి చదువుకోవాల్సినటువంటి అవసరం లేదా అని చెప్పి మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. అబ్దుల్ కలాం గారు చెప్తారు, కలలు కనండి, దాన్ని సాకారం చేసుకోండి అని చెప్తాడు. ఎక్కడో పేద కుటుంబంలో పుట్టినటువంటి అబ్దుల్ కలాం గారు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి పదవి వరకు వచ్చారంటే ఆయన ఎంత కష్టపడి ఉంటాడో మీరు ఒకసారి ఆలోచించమని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఆయన ఈ కుటుంబం మొత్తం కూడా పేదరికంలో వచ్చినటువంటి కుటుంబం. ఆయన శాస్త్రం ఆయన చదువుకుని ఈ దేశంలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం భారతరత్న ఇచ్చి మనం గౌరవించాం. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో అబ్దుల్ కలాం గారే రాష్ట్రపతిగా ఉండాలని చెప్పి చేశారంటే ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క పట్టుదల.